విజయవాడ తూర్పులో గద్దె రామ్మోహన్ను, సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమాను, పశ్చిమంలో సుజనా చౌదరిని, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేశినేని చిన్నిని అఖండ మెజార్టీతో గెలిపించాలని మాజీ మేయర్ తాడి శకుంతల పిలుపునిచ్చారు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పే జగన్ వారిపైనే దాడులు చేయించారని వ్యాఖ్యానించారు. పోలీస్ వ్యవస్థను నీరుగార్చి ప్రభుత్వానికి కొమ్ము కాసేలా మార్చిన డీజీపీని బర్తరఫ్ చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
ఎన్డీయే కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ మాజీ మేయర్ తాడి శకుంతల సున్నపు బట్టీల ప్రాంతంలో పర్యటించారు. విజయవాడ తూర్పులో గద్దె రామ్మోహన్ను, సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమాను, పశ్చిమంలో సుజనా చౌదరిని, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేశినేని చిన్నిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కులపిచ్చి రెచ్చగొట్టారని, రెడ్ల రాజ్యం నడుస్తోందని, డీజీపీ దగ్గర సీఎస్ ఇతర అధికారులంతా జగన్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే అని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో అభివృద్ధి వెనక్కి వెళ్లిందని విమర్శించారు. సంక్షేమ పథకాలిచ్చాం, పెన్షన్ ఇస్తున్నామని చెబుతున్న జగన్ ప్రభుత్వం గతంలో ఎప్పుడూ ఇవ్వలేదా అని నిలదీశారు. రాజశేఖర్ రెడ్డి ఆలోచన విధానం అమలు చేస్తారని తాము జగన్ పార్టీలో చేరామని, కానీ ఆ దిశగా అడుగులు వేయలేదని వ్యాఖ్యానించారు. నా ఎస్సీ, ఎస్టీ, నా బీసీ అని చెప్పే జగన్ వారిపైన దాడులు చేయించారని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్ డీజీపీని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. పోలీసులు ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ దారుణమైన పరిస్థితులు నెలకొల్పారని అన్నారు. మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కుమారుడికి వైసీపీ టికెట్ కేటాయించడం దుర్మార్గమని, అతని చెయ్యని తప్పు లేదని విమర్శించారు. మే 13న జరిగే ఎన్నికల్లో ఎన్డీయే కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఆమె పిలుపునిచ్చారు.
ప్రజల్లో ఒక కమిట్మెంట్ ఉన్నవాళ్ళు ఉన్న తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేస్తూ మహిళలు పెద్ద ఎత్తున ఆలోచించండి, అబద్ధాలను నమ్మకండి, ఆలోచించి ఓటు వేసి మనం 13వ తారీఖున నిబద్ధతతో సైనికుల్లా పనిచేద్దాం. జూన్ 4న ప్రభుత్వాన్ని మార్చుకుందాం. లేకపోతే పనిచేసిన వాళ్ళం, నమ్మకమైన వాళ్ళం, ప్రజలను దోచుకున్న వాళ్ళం కాదు చెప్తున్నాను, వినమని అందరినీ కోరుతా ఉన్నా. ఇక్కడ గద్దె రామ్మోహన్ గారిని, బోండా ఉమా గారిని, అక్కడ మన సుజనా చౌదరి గారిని, అలాగే ఎంపీ చిన్ని గారిని. ఎంపీ చిన్ని గారి విషయంలో ఫ్యామిలీ మ్యాటర్గా ఏదో పిచ్చి పిచ్చిగా చూపిస్తున్నారు. మీడియా వారు కూడా సహకరించాలి, మీడియా వారు కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. MP Chinni is a most affected person, చాలా సింపుల్ పర్సన్, చాలా ప్రజలకు దగ్గరగా ఉండే మనిషిగా గెలిపించవలసిందిగా కోరుతూ రాబోయే రోజుల్లో అమరావతి కోసం మనం నిలబడాలి. అమరావతి మొత్తం మన జీవితాల్లో మార్పు తెస్తుందని పేద బడుగు వర్గాలకు విజ్ఞప్తి చేస్తాం.